Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. సో నేను చాలా రోజుల నుంచి రమేష్ మేకప్ స్టూడియోకి సంబంధించినటువంటి ఇక్కడ స్టూడెంట్స్కి ఇచ్చేటువంటి బెనిఫిట్స్, ఆపర్చునిటీస్తో పాటు ఆంటర్ప్రెన్యూర్షిప్ని ఆయన క్రియేట్ చేసి ముందుకు తీసుకువెళ్ళి చాలామంది స్టూడెంట్స్కి ఇవాళ ఎలా నెట్వర్క్ బిల్డ్ చేసుకోవాలి, సొంత కాళ్ళపై ఎలా నిలబడాలి, అండ్ ఒక మేకప్ ఇండస్ట్రీలో, సెలూన్ ఇండస్ట్రీలో ఎలా రాణించాలి, మేకప్ ఇండస్ట్రీలో ఎలా రాణించాలి, ఒక సెలబ్రిటీకి మేకప్ ఆర్టిస్ట్గా ఏ విధంగా రాణించాలి, the same time ఇవాళ మేకప్ ఎడ్యుకేషన్ కనుక నేర్చుకుంటే బ్యూటీ ఇండస్ట్రీకి సంబంధించి చాలా అవకాశాలు ఉన్నాయి. బ్యాంక్స్ లోన్స్ ఇస్తున్నాయి. ఆ లోన్ ఫెసిలిటీని కూడా ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి అనేటువంటి క్లాసెస్ కూడా ఆయన కండక్ట్ చేయడం జరిగింది. అండ్ చాలామంది స్టూడెంట్స్ ఎవరైనా సరే మేము మేము ఓన్గా బిజినెస్ చేసుకుందాం అనుకుంటున్నామండి అనుకున్నటువంటి వాళ్ళకి ఎంటర్ప్రెన్యూర్షిప్ మీద అవగాహన కల్పించి ఎలా ప్రమోట్ చేసుకోవాలో చెప్పి, అండ్ ఆ స్టూడెంట్స్కి ఎవరైనా సరే మేము బిజినెస్ చేసుకుంటామండి, మేము ఫ్రాంచైజ్ కూడా తీసుకుంటాము అనుకునేటువంటి వాళ్ళకి ఆయనే దగ్గరుండి చేయూతనిచ్చినటువంటి సందర్భాలు చాలా చూసాం మనం. అండ్ ఒక రమేష్ మేకప్ స్టూడియోలో కనుక ఎవరైనా ఎంటర్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు వన్స్ ఎంటర్ అయితే లైఫ్ టైం గ్యారంటీతో ఉండేటువంటి ఒక కార్డును కూడా ఆయన ఇవ్వటం జరిగింది. దానివల్ల ఏంటంటే బెనిఫిట్, ఎవరైనా మీ మీరు సొంతగా బిజినెస్ చేయాలి అనుకుంటే, ఫ్రాంచైజ్ కావాలనుకుంటే ఫ్రాంచైజ్ ఆపర్చునిటీ ఇస్తున్నారు. ప్రోడక్ట్స్కి సంబంధించి ఏదన్నా నాలెడ్జ్ కావాలనుకుంటే నాలెడ్జ్ని కూడా ఫ్రీగా ఇస్తూ ఉన్నారు. అట్ the same time క్లాసెస్కి ఎప్పుడన్నా అటెండ్ అవ్వాలి అనుకున్నప్పుడు మీరు మర్చిపోతే హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ మళ్ళీ చేసుకోవాలనుకుంటే అటువంటి ఫెసిలిటీని కూడా ఇస్తూ ఉన్నారు. సో ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఇవాళకి రమేష్ మేకప్ అకాడమీ చాలామంది స్టూడెంట్స్ తోటి సక్సెస్ఫుల్ స్టూడెంట్స్. సో వాళ్ళ రివ్యూస్ కూడా మీరు చూడొచ్చు, యూట్యూబ్లో కూడా పెట్టడం జరిగింది, ఫేస్బుక్లో కూడా పెట్టడం జరిగింది. అండ్ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి రమేష్ యూనివర్సిటీ ఫిఫ్త్ యానివర్సరీలోకి అడుగు పెడుతూ ఉంది. సో నా స్టూడెంట్స్కి ఇంకా బెనిఫిట్స్ ఇవ్వాలి, దాంతోపాటు నా స్టూడెంట్స్ ఎక్కడా కూడా పలానాది ఇక్కడ దొరకట్లేదు అనుకున్నటువంటి ఆలోచన రాకూడదండి. నేను ఇండస్ట్రీ నుంచి ఇటువైపు వచ్చాను. సో అకాడమీ పెట్టినప్పుడు నాకు చాలా విషయాలు తెలిసాయి. సో నేను కొత్తగా ఒక్కొక్క ఫార్మేట్ తోటి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. నా స్టూడెంట్స్ కోసం నేను ఏ రకంగా చూసుకున్నా కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ని నా దగ్గరే, వాళ్ళు ఎక్కడికి బయటికి వెళ్ళేటువంటి అవకాశం లేకుండా అన్నీ మన దగ్గర ప్రొవైడ్ అయ్యేలాగా ఒక్కొక్క మంచి ప్రోడక్ట్ బేస్డ్ ఒక్కొక్క థర్టీ థౌజండ్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్ బేస్డ్ ఒక్కొక్క మంచి కిట్ని నేను అందివ్వబోతున్నాను, అందివ్వాలి అనుకుంటున్నాను అనేటువంటి ఉద్దేశంతో వచ్చారు. సో ఫిఫ్త్ యానివర్సరీలోకి అడుగు పెడుతున్నందుకు వారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ, అండ్ ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే వాళ్ళు సెలూన్ పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, అండ్ పార్లర్ పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారు, అండ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు. పెద్ద నెట్వర్క్ క్రియేట్ చేసుకొని ఇవాళ సోషల్ మీడియాలో వాళ్ళకంటూ సొంత యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకొని సో పెద్దగా సక్సెస్ అయినటువంటి వాళ్ళు. సో వారికి ఒక్కసారి Ramesh makeup studio congratulations చెప్తూ, అండ్ కిట్ బెనిఫిట్ ఏంటి, ఒక్కసారి ఆ ముప్పై మూడు రోజుల కోర్సులో కనుక జాయిన్ అయితే ఎలాంటి బెనిఫిట్స్ ఆపర్చునిటీస్ ఉంటాయి, విత్ ఫ్రాంచైజ్ ఏ విధంగా ఉంటుందనేది ఆయన మాటలో నేను తెలుసుకుందాం. Congratulation sir firstly, నిజంగా చాలా Happy.
Thank you sir. Thank you so much.
నేను చూశాను నా దగ్గర, అంటే నేను ఇక్కడికి రెగ్యులర్గా వచ్చేటప్పుడు వాళ్ళు ఏ విధంగా హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ చేశారో నేనే దగ్గర నుండి చూశాను. మీ స్టూడెంట్స్ మీరు తయారు చేసినటువంటి విధానం కానివ్వండి, వాళ్ళు ఒక్కొక్కళ్ళు బిజినెస్ చేస్తూ ఉంటే వాళ్ళు మీ పిల్లలు పార్లర్లు పెట్టుకొని మీరు ఓపెనింగ్ కూడా వెళ్ళారు, ఆ వీడియోస్ కూడా చూశాను నేను. అండ్ నా దగ్గరికి సక్సెస్ స్టోరీకి వచ్చినటువంటి స్టూడెంట్స్ని కూడా చూశాను. ఎక్కడా కూడా ఒక స్టూడెంట్ ఇబ్బంది పడకుండా ఉండటానికి ఏ విధంగా అయితే ఒక కల్చర్ని డెవలప్ చేసి ముందుకు తీసుకుని వెళ్తారో అలాంటి కల్చర్ మీరు తీసుకుని వెళ్తున్నారు. మీ విజన్కి అయితే హ్యాట్స్ ఆఫ్ అని చెప్తాను నేను.
Thank you sir. Thank you so much.
Thank you. So ఏంటి సార్ ఈ కిట్ ఫిఫ్త్ యానివర్సరీలోకి ఎలాగో ఎంటర్ అవబోతున్నారు కాబట్టి ఎలా?
అవును సార్. సో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్ నేను.
Sure sir.
అలాగే ఏదైతే మా దగ్గర నుంచి వెళ్ళిన ప్రతి స్టూడెంట్స్ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అందరూ సక్సెస్ రేటింగ్లో ఉన్నవాళ్ళే సార్.
అవును.
ఎవరైనా కొంతమంది టైం కుదరక రాలేకో ప్రాక్టీస్ చేయలేక ఉన్నవాళ్ళు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా మళ్ళీ మేము ఏమంటున్నామంటే మీరు ఒకసారి ఏదైతే ప్రాబ్లం ఉందో మళ్ళీ మీరు రావచ్చు, వచ్చి ఏ ప్రాబ్లం ఉందో అది క్లియర్ చేసుకోండి, మీరు క్లారిటీగా ఇంకా మీరు ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నాం. అందరూ కూడా చాలామంది డిజిటల్ మార్కెటింగ్ నాకు ఏదో ఐడియా లేదు, కొంచెం మర్చిపోయాను, ఒకసారి చెప్పండి అనేవాళ్ళు. లెన్స్ ఒకసారి చూపించండి సార్, నేను మళ్ళీ నాకు కొంచెం డౌట్ ఉందనేవాళ్ళు. చాలామంది అనేక రకాల ప్రాబ్లమ్స్తో వస్తున్నారు. వాళ్ళు ఇండివిజువల్గా వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకుంటున్నారు. కొంతమంది మాత్రం నాకు గ్రూప్గా వస్తాం మేము అనేవాళ్ళు. ఏమవుతుందంటే సార్, క్లాస్ జరుగుతూ ఉంటుంది, త్రీ ఫోర్ మెంబర్స్కి ఓకే, నా నో ప్రాబ్లం. సో ఎక్కువగా వస్తే ఈ క్లాస్ డిస్టర్బెన్స్ అవ్వకుండా ఉండటం కోసం ఇండివిజువల్గా ఎవరికి ఏ ప్రాబ్లం ఉందో వాళ్ళు వచ్చి వాళ్ళ ప్రాబ్లం క్లియర్ చేసుకోవచ్చు అని చెబుతున్నాం. చాలామంది వస్తున్నారు. సో ఇలా అందరూ కూడా క్లియర్ చేసుకొని హ్యాపీగా ముందుకు వెళ్తున్నారు. కొంతమంది ఇండస్ట్రీలోకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఏది ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వెళ్తానన్న వాళ్ళు మా సైడ్ నుంచి పంపిస్తున్నాం.
అవును అవును
కొంతమంది నేను ఒక ట్రైనర్ అవ్వాలి అనుకొని ఉన్న స్టూడెంట్సే మళ్ళీ తిరిగి మా దగ్గర ఎంప్లాయ్మెంట్ తీసుకొని వాళ్ళు ఒక ట్రైనర్గా ప్రాక్టీస్ అవుతున్నారు.
ఇన్ ఫ్యూచర్లో అకాడమీ పెట్టుకోవాలి అంటే నేను ఒక ట్రైనర్ అవ్వాలి అంటే ఎలాగా అంటే ఈ థర్టీ డేస్ కోర్సులో కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు మా దగ్గర ఎంప్లాయ్మెంట్గా జాయిన్ అయ్యారు.
బా గ్రేట్ సార్.
ఒక ఫైవ్ మెంబర్స్ వరకు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఎలాగనేది ఒక సిక్స్ మంత్స్ అలాగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకొని తర్వాత వాళ్ళు ఇండివిజువల్గా పెట్టుకునే దానికి మంచి అవకాశం.
జాబ్ ఆపర్చునిటీ కూడా ఆయనే క్రియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే స్టూడెంట్స్కి నేర్చుకోవాలనుకున్నటువంటి తపన, కసి, పగ ఉంటే సరిపోతుంది. ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పేసి చెప్పొచ్చు. అంటే స్టూడెంట్స్ని ఎంత బాగా చూసుకుంటారని చెప్పడానికి రమేష్ గారు ప్రత్యక్ష సాక్ష్యం.
సార్ ఈ ఆగస్టు బ్యాచ్లో జాయిన్ అయ్యే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో సార్ వాళ్ళకి ఈ కిట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సార్.
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్ ఇది?
ఇది మేన makeup kit sir, vanity kit. So దీనిలోనే అన్నీ కవర్ చేసుకోవచ్చు, మేకప్ సంబంధించిన థింగ్స్ అన్నీ కూడా దీనిలో సపరేట్గా పోచెస్ ఉంటున్నాయి.
okay.
సో ఇలా దీ దీనికి సంబంధించి ఇదిగోండి ఇలా సెల్ఫ్స్ ఉంటాయి, డ్రాల్ లాంటివి పోచెస్, ఈ పోచ్లో పెట్టుకొని,
బ్యాగ్లో షెల్ఫ్ ఉంది అండ్ పౌచెస్ ఉన్నాయి, చాలా బాగుంది.
అవును సార్ ఇదిగోండి ఇలా పోచెస్ ఉంటాయి దీనిలో. సో దీనిలో థింగ్స్ పెట్టుకుంటారు. అలాగే దీనిలో కొన్ని హెయిర్ ప్రోడక్ట్స్ కూడా, హెయిర్ కూడా దీనిలో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు.
Hair product. Okay.
Zips ఉంటాయి దీనిలో. సో ఇలా ప్యాక్ చేసుకుంటాం దీన్ని. సో ఇది ఒక three thousand five hundred worth ఉన్నది sir.
Oh bag.
Trolley with trolley ఉంటుంది, ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. Three thousand five hundred worth ఉంది. ఒక డమ్మీ సార్, ఇది కూడా త్రీ థౌజండ్ వర్త్ ఉన్న డమ్మీ.
ఓకే
సో దీంతో పాటుగా ఒక రెండు సవరాలు ఇస్తున్నాం, త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఇవి రెండు కలిపి సార్.
ఓకే.
అలాగే ఐకాన్ బ్రాండ్కి సంబంధించిన హెయిర్ డ్రైయరు, ఇది ఒక Three thousand rupees worth ఉంది దీనికి
బాగుంది sir. <laughs> హెయిర్ డ్రైయర్ కూడా.
Hair dryer. So అలాగే ఎవరికైనా హెయిర్ ఎక్స్టెన్షన్స్ యాడ్ చేసుకోవాలి, ఇదిగోండి ఇవి వచ్చేసేసి ప్లెయిన్ హెయిర్ ఎక్స్టెన్షన్స్ అంటారు. సో దీన్ని కూడా రెండు కలిపి ఒక సిక్స్, ఇవి రెండు కలిపి twelve hundred worth sir.
Okay.
So వీటిని కూడా మేము ఈ కిట్లోనే ఇవ్వడం జరుగుతుంది. ప్లెయిన్ హెయిర్ ఎక్స్టెన్షన్ అంటారు.
Okay okay okay.
So ఇది కూడా ఒక రెండు ఒక టూ పీసెస్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళకి. సో అలాగే ఇది కూడా కర్లింగ్ హెయిర్ ఎక్స్టెన్షన్. సో ఇది కూడా ఒక ట్వెల్వ్ హండ్రెడ్ రెండు పీసెస్ కలిపి దీన్ని కూడా ఈ కిట్లోనే ఇంక్లూడ్ చేస్తున్నాం.
Oh హెయిర్ హెయిర్ డిఫరెన్స్ డెఫినెట్గా ఉంటుంది కాబట్టి.
అవును సార్. అలాగే ఒక టూ థౌజండ్ రూపీస్ వర్త్ ఉన్న eye shadow palette.
Okay.
So ఇది ఒకటి ఉండటం వల్ల ఇంకా వేరే డిఫరెంట్ డిఫరెంట్గా ఏమీ తీసుకోని అవసరం లేదు. షైనీ లుక్ ఉంటుంది దీనిలో, గ్లిటరీ లుక్ ఉంటుంది, మ్యాట్ ఫినిషింగ్ ఉంటుంది. త్రీ వేరియేషన్స్ దీనిలోనే వస్తాయి.
ఓకే Okay.
With blush ons sir, blush ons కూడా దీంట్లోనే ఉంటుంది. అన్నీ దీనిలోనే సపరేట్గా సపరేట్ సపరేట్గా క్యారీ చేయకుండా అన్నీ ఒకటే దానిలో ఉంటుంది.
మీరు కోర్స్ నేర్చుకున్న తర్వాత మర్చిపోతారు అని అనుకోవడానికి ఏం లేదు. ఇంట్లో ఉండి కూడా మీ ఇంట్లో వాళ్ళే రెగ్యులర్గా వాళ్ళ మీద మేకప్ వేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకోవడానికి అవకాశం ఉండేలా ఉంది.
రెడీ చేసుకో.
చాలా బాగుంది సార్. రెగ్యులర్ లెర్నింగ్ అనమాట.
రెగ్యులర్. సో అలాగే ఇది ఫోర్ థౌజండ్ రూపీస్ వర్త్ ఉన్న iconic straightener, four thousand rupees worth sir దీన్ని,
Okay, straightener four thousand worth.
four thousand worth.
Very good sir.
So Icon బ్రాండ్లోనే three thousand seven hundred seventy five rupees sir. ఇది క్రింపింగ్.
Crimping.
ఇవన్నీ వీళ్ళు తర్వాత కొనుక్కోవాల్సిందే. సో ఇవన్నీ కూడా వాళ్ళకి
సో అన్నీ మీరు ఒకటే చోట, కిట్ అంతా ఒకటే చోట వచ్చేలా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఇది చేశారు.
వచ్చేలాగా ఉంటుంది. సో ఇది వచ్చేసి brush kit sir, twenty brushes ఉంటున్నాయి, స్విస్ బ్యూటీ.
Okay sir, okay
ఇది ఫోర్ థౌజండ్ వర్త్ ఉంది సార్.
okay four thousand worth.
అలాగే ఇది కర్నింగ్ టాంగ్ సార్, ఇది Four thousand worth ఉన్న Icon brand, nineteen inches ఉంది.
Curling tong. Okay, nineteen inches sir.
so ఇది కూడా వీళ్ళకి దీంట్లోనే ఈ కిట్లోనే వస్తుంది sir.
Very good sir. And దీంతో పాటు రమేష్ గారు ఇంకొక ఆపర్చునిటీని కూడా క్రియేట్ చేశారు. ఎవరికైనా బయట చాలా బ్యూటీ పార్లర్ వాటికి సంబంధించింది కానివ్వండి, బ్రైడల్ మేకప్ సంబంధించింది కానివ్వండి, లేదంటే ఎవరైనా సెలబ్రిటీ మేకప్ ఆర్టిస్ట్గా రాణించాలి అనుకునేటువంటి వాళ్ళకి కానివ్వండి, మ్యాన్ పవర్ కావాలంటే మ్యాన్ పవర్ ఫెసిలిటీ కూడా ఉంది, అంతే కదా సార్?
అవును సార్, ఉంది సార్. చాలామంది పార్లర్ పెట్టుకున్న వాళ్ళు మాకు సెలూన్ వర్క్ వచ్చు కానీ మేకప్ ఆర్టిస్టులు మాకు నీడ్ ఉందని చెప్పేసి చాలామంది కాల్ చేస్తున్నారు సార్, తెలంగాణ, ఆంధ్ర అన్ని ఏరియాస్లో నుంచి.
ఓకే,
సో మా దగ్గర ఉన్న కొంతమంది ఆ దగ్గరలో ఉన్న నియర్ బై ఉన్న వాళ్ళని మంచి శాలరీ బేసిక్లోనే వాళ్ళకి అక్కడ పంపిస్తూ ఉన్నాం.
oh
మేకప్ ఆర్టిస్ట్గా వాళ్ళు దానిలో వెళ్ళి మేకప్ ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నారు. అలాగే దాంతోపాటుగా బ్యూటీ వర్క్ కూడా వాళ్ళు నేర్చుకుంటున్నారు అక్కడ ఉండి ఫ్రీ టైంలో.
very good sir, very good.
So ఇది కూడా మంచి అవకాశం.
<laughs> అవును,
ఎవరికైనా పార్లర్స్ ఉన్న వాళ్ళు మ్యాన్ పవర్ కావాలి, నాకు ఒక మేకప్ ఆర్టిస్ట్ ఎంప్లాయ్మెంట్ కావాలి అనుకునే వాళ్ళకి మేము ప్రొవైడ్ చేస్తాం.
Very good sir. So చాలా బాగుంది. కంగ్రాచులేషన్స్ వన్ సెకండ్. ఫిఫ్త్ యానివర్సరీలో ఎంటర్ అవబోతున్నారు. వన్స్ మీరు ఎంటర్ అయితే ఎన్ని బెనిఫిట్స్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అని అంటే, సెలబ్రిటీ మేకప్ ఆర్టిస్ట్గా మీరు రాణించాలన్నా, సొంతది ఏదైనా పెట్టుకోవాలనుకున్నా, బ్యూటీ పార్లర్కి సంబంధించింది అంటే లోన్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది ఏంటి, అటువంటి సంబంధించినటువంటి నాలెడ్జ్ కూడా ఇక్కడే ఇస్తారు. నెట్వర్క్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, అండ్ ఇప్పుడు కిట్ ఉంది, థర్టీ థౌజండ్ కిట్. సో మీకు ఒక మంచి అవకాశం లాగా ఇవ్వటం జరుగుతుంది. అంటే స్టూడెంట్స్ ఎక్కడికి వెళ్ళకూడదు, మన దగ్గరే అన్నీ ప్రొవైడ్ చేద్దాము అనుకునేటువంటి ఒక మంచి ఉద్దేశంతో దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ముప్పై మూడు రోజుల కోర్సుతో పాటు ఎవరైనా మా దగ్గర నేర్చుకునేటువంటి వాళ్ళు the best, ఇంకేదైనా సాధించాలి అనుకునేటువంటి వాళ్ళకి కొంతమందికి ఎంప్లాయ్మెంట్ కూడా రమేష్ గారు క్రియేట్ చేయడం జరిగింది. అండ్ బయట ఎక్కడైనా వర్క్ చేసుకుందాం అనుకుంటే, ఇందాక నేను మీకు నెట్వర్క్ అన్నాను కదా, అటువంటి నెట్వర్క్ని కూడా ఆయన క్రియేట్ చేశారు. ఎవరికైనా మ్యాన్ పవర్ కావాలి అనుకుంటే డెఫినెట్గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించి మీరు మ్యాన్ పవర్కి సంబంధించింది కూడా మేకప్ ఆర్టిస్ట్ కావాలనుకునేటప్పుడు సో కాల్ చేసినా కూడా రమేష్ గారు ప్రొవైడ్ చేస్తారు. At the same time entrepreneurship అంటే ఎవరైనా సొంతగా ఫ్రాంచైజ్ ఓపెన్ చేసుకొని మేము రమేష్ మేకప్ ఫ్రాంచైజీని ఓపెన్ చేసుకుందాము అనుకునేటువంటి వాళ్ళకి స్టూడెంట్స్ జాయిన్ అయితే అలాంటి ఫెసిలిటీ కూడా ఆయన కల్పిస్తూ ఉన్నారు. సో ఫ్రాంచైజ్ కూడా తీసుకోవచ్చు.
అండ్ ఎనీవేస్ మీ మీ ఓల్డ్ స్టూడెంట్స్కి ఇప్పటి స్టూడెంట్స్కి కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. మీకు కూడా special congratulations sir.
Thank you sir.
Thank you, thank you so much. So ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు రమేష్ మేకప్ స్టూడియోలో స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.